పెట్టారు ఆయన అంతగా మాట్లాడితే మాట్లాడు ఇంకేమనిపిస్తుంది ఆయన మాడితే అంటే భయ ఇప్పుడు ఒకటి తరువాత సంతకాలు పెట్టమనేది ఎవరన్నా వెళ్ళొచ్చు కదా క్రైస్తవులు ముస్లింస్ ఏంటి ఇప్పుడు సంతకం పెట్టకుండా వెళ్ళకూడదా సంతకం పెట్టుకుంటే వెళ్ళకూడదు ఒక రూల్ ఉంది కదన్న ఏంటి వెళ్ళకూడదు మీరు మీరు మకాకు లేకపోతే జరూస్లామ్కి వెళ్తారన్న సందగంద కానీ మేము వెళ్తారా నువ్వు ఇప్పుడు పోస్ట్ డిలీట్ చేస్తావా చెయ్యవా ఒకటే మాట లేదన్నమాట ఆ చేయలేట్లేదు మీది ఏరియా చెప్ చిత్తూరులోని ఫోన్ చేస్తాను ఎస్పీకి ఇది ఏరియా చెప్పు చేయండి చేయండి ఇది ఏరియా చిత్తూరులో ఫేస్బుక్ అకౌంట్ ఉంది కదన్నా దాని మీద కంప్లైంట్ ఫేస్బుక్ అకౌంట్ ఎందుకు నీది ఏరియా చెప్పు ఫేస్బుక్ అకౌంట్ ఉంది కదా దాని మీద ఏరియా చెప్పలేదే నా ఏరియాతో మీకేం అవసరం ఫేస్బుక్ అకౌంట్ ఉంది కేసు పెట్టండి ఎవరి మీద పెడతారు పెట్టుకోండి ధైర్యం లేనడు నీకు ఎందుకు ధైర్యం ఉండబట్టే పెట్టా మరి ఆ సత్తా ఉంటే చెప్పు అక్కడ ఉండబట్టే పెట్టా ఉంది కదా నీది ఏరియాను పెట్టు దానికి లేదన్నా అలాంటి వాడికి అంత భయపడేది లేదు భయపడేది లేదు తెలుస్తుంది ఏమి ఇబ్బంది ఏం లేదు ఏం ఇబ్బంది ఏం లేదు పోలీసులు ఇంటికి వచ్చినా అరెస్ట్ చేసినా ఇబ్బంది ఏం లేదు సరే అన్న ఉంటా అన్న చేసి హలో చెప్పండి పోస్ట్ చేసావా హలో హలో అన్నా మీ బాధ ఏంటన్నా ఆ పోస్ట్ డిలీట్ చేసావా అసలు మీ బాధ ఏంట్రా మీ బాధ ఏంటి మీ బాధ నాకు అర్థం కావట్లేదు కాదురా నాని గారి మీద పెట్టడం అవసరం మీకేంట్రా అయితే అంటే సంబంధమే లేదా గుళ్ళు విగ్రహాలు పోతే పోతే పోనీలే అనేస్తారా ఆయన ఏమై అట్లా అన్నా మత మతాల మీద గొడవలు చెబుతున్నారని మతాల మీద ముస్లిం క్రిస్టియన్ ఎవరు చెప్తాయి మతాల మీద గొడవలు హిందుత్వాన్ని గొడవ హిందుత్వాన్ని కాపాడాలని గొడవలు జరగకుండా హిందుత్వాన్ని కాపాడాలని ఆయన మాట్లాడాడు అర్థమైంది హిందుత్వాన్ని కాపాడాలి గొడవలు జరగకుండా అంటే అవి పోగొట్టి అది ఎవరు చేశారు వాళ్ళని పట్టుకుని ముందర పెట్టండి సింపుల్ కదా నువ్వే పెట్టచ్చు కదరా మరి ఏమని నువ్వు అంత పాటు కూడా పెట్టచ్చు కదా మరి వాళ్ళని పట్టుకొని ముందర పెట్టచ్చు కదా ఎవరు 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 నువ్వు పోస్టులు పెడుతున్నావు పెట్టరా ప్రభుత్వంలో నేనే కుల రాజకీయాలు చేసి కుల చేసి చేసిన వాడికి మాట్లాడుతున్నాడు హిందువు హిందుత్వాన్ని కాపాడాలని చూస్తున్నాడు దొంగలు పట్టుకోనండి ఎవరు విగ్రహాలు వలగొట్టారో ఎవరు అడ్డాలు కాల్చారో వాళ్ళు పట్టండి నన్ను ఎందుకు వేస్తారు మీరు మీ చేయ చేసింది

మీ నాన్న దెంగితే పుట్టినోడు వేనా నువ్వు అదే నేను మీకు అడగాలి అరే అన్ని వద్దురా నాని గారి మీద ఇంకో మాట మాట్లాడితే నా కొడకళ్ళారు అని నువ్వు చిత్తూరు కాదు ఎక్కడ ఉన్నా సరే దెంగి నేను జైలుకి వెళ్తా ఆతులు నాని కోసం చేసుకుంటాం ఉన్నాడు ఆ పని మీదే ఉండండి ఢిల్లీరా ఉండండి భయ్య నీ ఫ్యామిలీ ఫోటోలు మొత్తం నా దగ్గర ఉన్నాయి ఫోటోలు ఫ్యామిలీ జోలికి వెళ్లేవాడు కొజ్జా అంటారు నా కొజ్జా అంటారు జోలికి కాబట్టి నాని కాదు వాళ్ళమ్మ మొగడు జోలికి కూడా ఆ పోస్ట్ పెట్టొ లంజర్ గాని కుద్రతమంటు కుడివాడరా నీ అమ్మ కుడివాడింద్ర నేను వచ్చేది నువ్వు వీడికి రా నేను ఉంది దాక్కుని ఎక్కడ ఉండి నువ్వు కొని పోస్ట్లు పెడతాం లంజారా కుడివాడరా నా ఊరు నాకు ఎక్కడ ఉందో తెలియదిరా अरे నీ మాట చెప్తున్నా నానని పోస్ట్ మార్చండి delete నా పేరు కిషోర్ చింతిర్లా హ హ డీలర్ కాన్షియన్స్ గుర్రంకొండా ఏడుంట వచ్చాయి اه सारे